హాయ్ అండి, ఇప్పుడైతే మేమైతే కార్ షో షోరూమ్కి అయితే వచ్చామండి. ఈరోజు మా కార్ డెలివరీ అయితే ఉంది, అందుకే వచ్చాము. మాకు కేక్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేశారండి. కేక్ కటింగ్ కూడా మాకు అక్కడే చేపించారు. ఇప్పుడైతే మేము కేక్ కటింగ్ చేస్తున్నాము. కేక్ కటింగ్ తర్వాత మేమైతే కార్కి అయితే పూజ అయితే స్టార్ట్ చేసామండి. ఇప్పుడు నేను ఆకు ఒక్క అరటి పండు అయితే కార్ దగ్గర పెట్టినాను. పూలదండ కూడా అయితే కార్కి అయితే వేసేసామండి. నిమ్మకాయలు తీసుకొని నాలుగు నిమ్మకాయలు నాలుగు టైర్ల కింద అయితే పెట్టేసాము. ఇప్పుడైతే ఇంకా ఇంకా అగరబత్తీలు టెంకాయ అన్నీ కూడా ఇంకా కొట్టేస్తున్నామండి. ఇప్పుడు అయితే నేను అగరబత్తి అయితే వెలిగిస్తున్నాను. అగరబత్తి అయితే వెలిగించిన తర్వాత మా హస్బెండ్ టెంకాయ కూడా అయితే కొట్టేసి ఇప్పుడైతే మేమందరూ అయితే హారతి చేస్తాను. ఇప్పుడు అందరూ దండం పెడితే పెట్టుకుంటున్నారు. ఇప్పుడైతే నేను మా హస్బెండ్ కారు కూడా ఎక్కేసామండి. కాస్త కారు మూవ్ చేద్దామనేసి మేమైతే కారు కూడా ఎక్కేసాము. కారు అయితే కొంచెం మూవ్ అయితే చేస్తున్నాడు మా హస్బెండ్. ఫస్ట్ మేము ఎప్పుడైనా కానీ ఎక్కడికి వెళ్ళాలన్నా ఫస్ట్ దేవునికి అయితే దండం పెట్టుకుని వెళ్తాము. అలాగే మా హస్బెండ్ కూడా కారు దగ్గర దేవునికి దండం అయితే పెట్టుకున్నాడు. ఇప్పుడు కార్ అయితే కొంచెం మూవ్ అయితే చేస్తున్నాడండి. ఇప్పుడు కొంచెం మూవ్ అయితే చేసిన తర్వాత మేమైతే ఇంకా అదే కార్లో ఇంటికి అయితే వెళ్ళామండి. మరుసటి రోజు మేము హనుమాన్ టెంపుల్కి వెళ్ళి అక్కడ కూడా పూజ అయితే చేయించామండి. వెహికల్కు పంతులు గారు అయితే పూజ అయితే చేస్తున్నాడు. టెంకాయ అయితే దిష్టి తీస్తున్నాడు. చూసారు కదా, మాకు కార్కి అయితే ఈ విధంగా అయితే మేము పూజ అయితే చేయించేసామండి. మా పూజ కంప్లీట్ అయింది. మేము ఇంటికి కూడా బయలుదేరి వెళ్ళిపోయాము. Thank you for watching. Bye.